మీకు గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ 2వ ఫేసు అది. కనపడే చెట్లు ఇన్నర్ రింగ్ రోడ్డు 2వ ఫేసు. అది ఆర్టీఓ ఆఫీసు, శిల్పారామం, సంబరపేట చెరువు, వాకింగ్ ట్రాక్ కడుతున్నారు ఇప్పుడు సంబరపేట చెరువు, అవన్నీ ఉంటాయి. మీకు శివారెడ్డి గారి ఫ్లాట్లో 35,000, 25,000, 30,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఎవరైనా కావాలంటే ఈ అపార్ట్మెంట్ చుట్టుపక్కల 35,000 జరుగుతుంది. అటు లోపలైతే 25,000 అలా ఉన్నాయి. మీకు టౌన్కు దగ్గరలో 30,000, 35,000 రేంజ్లో కావాలంటే ఇంకా ఇక్కడే ఉన్నాయి తక్కువలో. ఏదైనా కావాలంటే చెప్పండి.